హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన చిన్న బండితోని వరాలు పోతాను. పెద్ద బండి మనకు ఖాళీ దొరకట్లేదు. డోజర్ బండితో చిన్న బండితో పోసినా మనకు మంచిగా నీట్గా మంచిగా వచ్చింది. ఇది పోసిన వరం నీట్గా ఉంది. సాలు ఇంత మాత్రం, ఇది కూడా ఎక్కువే, పెద్దగా వచ్చేసింది చూడండి. నేను ఎప్పుడు చిన్న బండితోనే పోసుకుంటా వరాలు. ఈ సంవత్సరం అంటే పెద్ద పెద్ద బండి డోజర్ బండి కొన్నాం, కానీ మనం చిన్న బండి కొన్న కాంచి కొన్న సంవత్సరం నుంచి మనం బ్లేడ్ కొనుక్కున్నాం 2016. అప్పటి నుంచి మన ఖరీదా స్టార్ట్ చేసినా ఎప్పటికప్పుడు వరాలు దోసుకుంటూనే ఉంటాం. ఇది మాకు ఉప్పాక తోకల వెంకటేశ్వర్లు, మేము ముద్దుగా సేటు సేటు అని పిలుస్తా. సేటు గారు ఏంటదే పొలం, ఆయన కూడా వీడియో తీసుకుంటాడు. పర్లేదా, మంచిగా వస్తుంది వరం? మంచిగా వస్తుందా?
నీకే తెలుసు, నాకేం తెలియదు. మిషన్గా
మంచిగా లేదు. ఆ వరం ఉన్నాడు ఇప్పుడు పెద్ద బండితో దోసిన డోజర్ బండి వరం ఉన్నట్టు లేదు ఇది. అక్కడ వేరే రైతు డోజర్ బండితో దోశాడు. ఇది ఇది మన ఈ బండి ఇప్పుడు దోస్తాం,
నీకే తెలుసు కదా, మాకేం తెలియదు.
మంచిగానే వస్తుంది వరం అయితే.
లెవెల్ చేసినప్పుడు పెద్ద పెద్ద గట్టు పోసినా కానీ మళ్ళీ అది సమానం.
అవును, ఇది అయింది కదా,
ఇది మాదే అప్పుడు అమ్మగదంగా.
అమ్ముకున్నాక మంది ఎట్లయిద్ది, కొన్నోడిది అవుతుంది అది.
అదే
ఇది మన చిన్న బండి Eicher 480,
ఆయన పక్క మంచిగా చేస్తున్నాడు, ఇతల పక్క వెంకన్నకి ఎందుకు దోయాలో మాకెందుకు దోయాలో
మా బామ్మర్ది నరేష్, కారు నరేష్. అటు దోయడు, ఎందుకంటే అటు నీళ్ళు పడాలి కదా. ఇది మొత్తం దొయ్యాలి ఇప్పుడు ఆ ఎలక చెట్టు దాకా, ఇంకా సమాధిల వరకు.
మొత్తం దోయాలా.
దొయ్యవా మరి? ఇది దొయ్యి,
చెట్టు దోసి మధ్యవరం దోసి
ఈ నగ్గులు నగ్గులు, ఈ నగ్గు ఆ నగ్గు ఆ నగ్గు అవి దోపిచ్చాయి.
అదే అదొకటి చేపించి
అక్కడ గడి దోపిస్తే రేపు సాలేద్దాం. సాలెత్తే
నీ ఇష్టం, నీదే అనుకోని నువ్వే చేస్తా అంటే డబ్బులు ఇస్తాను. మనకేం తెలియదు, ఒక సంవత్సరం చేస్తాను నేను. ఒడ్లు జల్లుడు గిల్లుడు మొత్తం నీదే.
సల్తా నేను జల్లే రోజు చెప్తా, చల్లితే 3 ఎకరాలు చల్లేటప్పుడు చెప్తా. వస్తే ఒకటే రోజు నీది నాది మొత్తం చల్లేద్దాం.
నీది నాది ఒకే రోజు, అది ఇది ఒకసారి తింటే అయిపోద్ది,
Okay friends, thank you.
ఇదే సరిపోద్దిగా.